Heroine Sridevi భారతీయ సినిమా రంగంలో మొదటి సూపర్ స్టార్. ఆమె నవ్వు, నటన, డాన్స్ కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకున్నది. కానీ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఒక హోటల్లో ఆమె జీవితం రహస్యంగా ముగిసింది. అధికారిక నివేదిక ప్రకారం మద్యం మత్తులో బాత్ టబ్ లో పడి మరణించినట్లు వెల్లడించారు. నిజంగా అంతేనా, లేక ఆమె మరణం వెనక ఏదైనా కుట్ర దాగి ఉందా? ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's break the mystery. పంతొమ్మిది వందల అరవై మూడులో శివకాశిలో జన్మించిన sridevi గారు నాలుగేళ్ల వయసులోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం లాంటి భాషలలో నటించారు. ఆమె నటన భాషలకు అతీతంగా అభిమానులను సంపాదించింది. bonikapoor వివాహం జరిగింది. ఆమెకు ఇద్దరు కూతుర్లు, ఒకరు jhanvikapoor, ఇంకొకరు ఖుషీ కపూర్. ఆమె జీవితం అందరికీ స్ఫూర్తి. కానీ ఆమె మరణం అంత సాధారణంగా జరిగిందని నీవు నమ్ముతున్నావా? రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున దుబాయ్లో sridevi తన మేనల్లుడి వివాహానికి హాజరయ్యింది. అదే రాత్రి జుమైరా ఎమిరేట్ టవర్స్ హోటల్లోని గదిలో ఆమె ఒంటరిగా ఉన్నారు. అధికారిక నివేదిక ప్రకారం sridevi స్పృహ కోల్పోయి బాత్ టబ్లో మునిగిపోయారు. ఆమె రక్తంలో ఆల్కహాల్ ఆనవాళ్లు కనిపించాయి. కానీ ఆల్కహాల్ తాగని sridevi రక్తంలో ఆల్కహాల్ ఆనవాళ్లు ఎలా వచ్చాయి? మొదట గుండెపోటు అని చెప్పిన దుబాయ్ అధికారులు ఆ తర్వాత రిపోర్ట్స్ ఎందుకని చేంజ్ చేశారు? sridevi మరణం వెనకాల అనేక థియరీస్ పుట్టుకొచ్చాయి. మొదటిది underworld connections. Retired A C P Ved Bhushan ఆరోపణల ప్రకారం
इसमें एक्सीडेंटल ड्राउनिंग का जो वर्ड है, यदि ध्यान से आप उसकी स्पेलिंग पढ़ेंगे तो वो भी मिस्टेक है। मुझे नहीं समझता, दुबई पुलिस के बारे में बताया जाता है कि बहुत एडवांस पुलिस है।
దుబాయ్లో బలమైన పట్టు ఉన్న దావూద్ ఇబ్రహీంకి ఈ మరణంలో ప్రమేయం ఉందని ఆరోపించారు. దావూద్ ఇబ్రహీంకి దుబాయ్ రాజులతో బలమైన సంబంధం ఉండటమే ఈ అనుమానానికి బలాన్ని చేకూర్చాయి. రెండవ థియరీ ప్రకారం ఫిల్మ్ మేకర్ సునీల్ సింగ్ ఆరోపణల ప్రకారం sridevi పేరట రెండు వందల నలభై కోట్ల ఇన్సూరెన్స్ పాలసీ ఉందని, ఆమె దుబాయ్లో మరణిస్తేనే ఈ పాలసీని క్లెయిమ్ చేయొచ్చు, ఆ డబ్బును క్లెయిమ్ చేసే షరతు ఉందని సునీల్ సింగ్ ఆరోపించారు. కానీ సుప్రీంకోర్టు ఈ ఆరోపణలను తిరస్కరించింది. sridevi సన్నిహితురాలు దీప్తి పిన్నింటి
But Sridevi's investigation into Sridevi's death was an eye-opening experience for
ఆమె శరీరంలోకి పాయిజన్ ఇంజెక్ట్ చేశారని, ఇది సాధారణ మరణం కాదని ఆమె ఆరోపించింది. కానీ ఈ ఆరోపణలకి ఆధారాలు లేవు. చివరగా sridevi భర్త bonikapoor రెండు వేల ఇరవై మూడులో చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆమె తీవ్రమైన డైటింగ్ వలన లో బీపీ సమస్యతో బాధపడుతుందని, ఉప్పు తీసుకోవటం పూర్తిగా మానేసిందని చెప్పాడు. దుబాయ్ పోలీసులు బోనీ కపూర్ ని నలభై ఎనిమిది గంటల పాటు విచారించారు. లై డిటెక్టర్ టెస్టులు చేశారు. కానీ ఎలాంటి అనుమానాస్పద కారణాలు లేవని తేలింది. కానీ ఈ వివరణ అభిమానులను ఒప్పించిందా? sridevi మరణం ఒక విషాదం. దాని చుట్టూ ఉన్న అనుమానాలు, కుట్ర సిద్ధాంతాలు, మారుతున్న రిపోర్ట్స్ ప్రకారం ఇవన్నీ ఆమె అభిమానుల హృదయాల్లో మరింత ప్రశ్నలు రేకెత్తించాయి. అధికారికంగా ఇది ఒక దుర్ఘటన, కానీ మరి మీరేమనుకుంటున్నారు? sridevi మరణం వెనక నిజం ఏమిటి? ఈ రహస్యం ఎప్పటికీ రహస్యంగానే ఉంటుందా? హీరో సుశాంత్ సింగ్ కేసు లాగా మన దేశంలో చాలా కేసెస్ ఇలా మిస్టరీగానే మిగిలిపోతున్నాయి. ధర్మస్థల సౌజన్య కేసు, సుశాంత్ సింగ్ రాజ్పుట్ కేసు, అంతెందుకు మన ప్రధానమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఇలా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. చెప్పుకుంటూ పోతే ఇలా చాలానే ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారు ఈ డెత్ మిస్టరీపై? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.